Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? తేజ డాబా మీద ఆరుబయట పడక కుర్చీలో కూర్చొని మోకాలి మీద పుస్తకం ఒత్తు పెట్టుకొని మేనత్తకి ఉత్తరం రాస్తున్నాడు. అతను తాగి ఖాళీ చేసిన మంచినీళ్ల గ్లాస్ పట్టుకొని నిలబడి ఉన్న రత్తమ్మ కాత్యాయనికి రాయవలసిన ఇరుగు పొరుగు ఇళ్లలో జరిగిన విషయాల గురించి చెప్తుంది. తేజ కూర్చొని ఉన్న కుర్చీకి కాస్త దగ్గరలో కింద చాపపరుచుకొని దాని మీద కూర్చొని ఉన్న ఏసోబు పుస్తకంలోకి తలదించి తదేకంగా శ్రద్ధగా రాస్తున్నాడు. అత్తయ్య గారికి మావయ్య గారికి నా నమస్కారాలు చెప్పండి. వారి ఆడపడుచుల్ని అత్తగారిని మరీ మరీ అడిగానని రాయండి అంది రత్తమ్మ. అన్నీ రాశాను రత్తమ్మ, అవి ప్రతిసారి ఉత్తరంలో ఉండాల్సిన విషయాలేగా, కాగితం మడిచి కవర్లో పెడుతూ అన్నాడు తేజ. మర్చిపోయాను సుమా, మన నల్లావు మళ్ళీ కట్టిందని రాశారా? అవన్నీ రాయాలంటే ఈ కవర్ చాలదు రత్తమ్మ, బరువు ఎక్కువైపోతుంది, కవర్ మీద అడ్రస్ రాస్తూ విసుక్కున్నాడతను. ఆవిడ చెప్పినవన్నీ రాయాలంటే 2 అరటావులు కూడా చాలవు. గురవయ్య కూతురికి నెల తప్పిందని, ఆచార్యులు గారి కోడలు అత్తగారిని తిట్టిందని, మంగమ్మ గారి కొడుక్కి కొడుకు పుడితే తాతగారి పేరు పెట్టకుండా ఇంకేదో పేరు పెట్టారని, ఆవిడ నూతిలో దూకిందని, ఇలాంటి కబుర్లన్నీ రాయకపోతే కొంపలంటుకుపోతాయా ఏమిటి? అతనికి అర్థమే కాలేదు. తేజ ఈ సోదంతా నేను రాయనని కసురుకున్నా రత్తమ్మ ఊరుకోదు. ఏ పక్కింటి నాంచారమ్మ కూతురు చేతనో బతిమిలాడి దారిలో సన్నజాజి మొక్కలు ఇస్తానని లంచం పెట్టి కాత్యాయనికి ఈ కబుర్లన్నీ రాయిస్తుంది. అది అందగానే కాత్యాయని తిరుగుటపాలో జవాబు రాస్తూ రత్తమ్మ అడిగితే ఉత్తరం రాసేటంత తీరుబాటు కూడా లేకుండా వెలుగబెడుతున్న ఆ ఘనకార్యమేమిటో తెలియచేయమని సాధిస్తూ మేనల్లుడిని నిలదీసింది. కాత్యాయని కూడా అంతే, ఊళ్ళో అందరి విషయాలు పేరు పేరున రాస్తుంది. ఆ ఉత్తరం రాగానే రత్తమ్మ అది పట్టుకుని వెళ్ళి వాళ్ళందరితో మా అమ్మాయి గారు ఇలా రాశారు అని చెప్పి మళ్ళీ జవాబు రాయటానికి కబుర్లు మూట కట్టుకొని వస్తుంది. ఇది కాక దొడ్లో ఉన్న గేదెలు, ఆవులు, పూల మొక్కలు, ఏసోబు అల్లరి, వీటి గురించి విషయాలు ఉంటూనే ఉంటాయి. నీకు పని పాట లేదు అంటూ తేజ విసుక్కున్నా రత్తమ్మ లక్ష్య పెట్టదు.
ఆ ఉత్తరాలు రాయాలన్నా వచ్చినవి చదవాలన్నా అతనికి చిరాకు. తేజ ఉత్తరం ముగించి అడ్రస్ రాయటంతో రత్తమ్మ ముఖం చిన్నబుచ్చుకుంది. అసలు తేజ ఉత్తరం రాస్తే రత్తమ్మకి సంతృప్తి ఉండదు. తను చెప్పిన విషయాల్లో ఎన్ని రాశాడోననే అపనమ్మకం ఉంటుంది. ఈ పూట అన్నంలోకి ఏం చేయమంటారు? గ్లాసు పుచ్చుకొని వెళ్ళబోతూ అంది. ఏమీ వద్దు, రాత్రికి గుండయ్య కూతురు పెళ్ళుందిగా, వెళ్ళాలి. వెళ్ళినా మీరక్కడ భోంచేయరుగా, ఫలహారం ఏదైనా చేయనా? భోజనం చేయకపోతేనే పళ్ళు, తేనె, పాలు అంటూ ఏవేవో పెడతారు. అవి భోజనానికి మించే ఉంటాయి. రత్తమ్మ వెళ్ళబోయి మళ్ళీ ఆగింది. అబ్బాయి గారు, తాతగారి దగ్గర నుంచి మళ్ళీ ఉత్తరం రానే లేదే. ఆ హడావిడిలో ఆయనకి తీరికెక్కడుంటుంది? స్వాములు వారు శ్రీశైలంలో చేస్తున్న ఆ యజ్ఞం పూర్తయ్యే వరకు అక్కడే ఉంటానని రాశారుగా. ఏమిటో తాతగారు లేకపోతే ఇంట్లో ఆ మడి, ఆ దేవుళ్ళ పని కూడా ఉండదయ్యే. మీరేమో పొద్దున పోతే రాత్రికొస్తారు. ఇంట్లో ఒక్కదాన్నే, చేతి నిండా పని లేకపోతే తోచి చావదు. మీరు రాసే ఆ ఉత్తరం తాతగారికేనా? మరో ఉత్తరం రాయటం మొదలుపెట్టిన తేజ అవునన్నట్టు తలూపాడు. అందులో నేను ఇలా అడుగుతున్నానని కూడా రాయండి. ఆయన రావటం ఇంకో వారం 10 రోజులు ఆలస్యం అయ్యేటట్టయితే నేను రాజమండ్రి అత్తయ్య గారి దగ్గరకు వెళతాను. ఏసోబు ఈ మాట వినగానే సంతోషంగా తలెత్తాడు. వెళ్ళెళ్ళు, నేను అబ్బాయి గారు హాయిగా ఉంటాం. ఎప్పుడు వెళ్తున్నావు అన్నాడు. నువ్వు నోరు మూసుకో, నాతో మాట్లాడొద్దని చెప్పానా? రత్తమ్మ ముఖం గడ్డు పెట్టుకొని కొరకరా చూసింది. మాట్లాడొద్దంటానికి నువ్వెవరివి? నా ఇష్టం, నేను కావాలనుకుంటే మాట్లాడతాను, లేకపోతే మానేస్తాను. ఏడిసావు కుర్ర కుంక. అదిగో ఆ మాటే వద్దన్నాను. ఏసోబు పుస్తకం కింద పడేసి రయ్యన్ లేచాడు. ఏం చేస్తావురా బోడిగా అంటాను, కుంకున్నర కుంక. నువ్వే వెధవ కుంకవి, పళ్ళకోతివి కసిగా అన్నాడు. ఏమిట్రా వాగావు? రత్తమ్మ దగ్గరకొచ్చి చేతిలో గ్లాస్ పెట్టి కొట్టబోయింది. ఏసోబు దూరంగా పిట్టగోడ దగ్గరకు పారిపోయాడు. పళ్ళు పెదవి మీదకి పెట్టి వెక్కిరిస్తూ పళ్ళకిచ్చమ్మ అన్నాడు. చూశారా చూశారా అబ్బాయి గారు, విన్నారా ఆ మాటలు? చిన్న పెద్ద లేకుండా ఎలా పేలుతున్నాడో. మీ అలసు చూసుకునే వాడలా ఆడుతున్నాడు. దీనికంతటికీ కారణం మీరే, బాగా నెత్తినెక్కించుకుంటున్నారు.
అబ్బబ్బా రత్తమ్మ, మీ ఇద్దరికీ ఒక్క క్షణం పడదు. నువ్వాడిని అనవసరంగా తిడతావు, వాడు ఊరుకోకుండా ఏదో ఒకటి అంటాడు. నువ్వు కిందకెళ్ళు. ఉత్తరం రాయటం ఆపి తలెత్తిన తేజ విసుక్కున్నాడు. అంతేలేండి, మీరెప్పుడు నన్నే అంటారు. అబ్బాయి గారు, మీరు కూడా మర్చిపోయారా? ఈ గతిలేని వెధవని ఆ రోజున జోర్న వర్షంలో పొత్తిళ్ల మధ్య మీరు తీసుకొస్తే వాడు నేను కదూ ఆముదం రాసి పాలు పట్టింది. ఈ కుంకని నేను కదూ నీళ్లు పోసి అన్నం పెట్టి పెద్దవాణ్ణి చేసింది. నిజమే రత్తమ్మ, కాదని ఎవరంటారు? వాడు కాస్త పెద్దవాడైతే వాడే తెలుసుకుంటాడు. నువ్వెళ్ళు, నేను కేకలేస్తానుగా తేజ నచ్చజెప్పాడు. విశ్వాసం లేని వెధవా, కిందకి రా, నీ పని చెప్తా. రత్తమ్మ తిట్టుకుంటూ కిందకి వెళ్ళిపోయింది. ఏసోబు, ఇలారా, పెద్దవాళ్లతో మర్యాదగా మాట్లాడాలని నీకెన్నిసార్లు చెప్పాను? తేజ కోపంగా అడిగాడు. చూడండి అబ్బాయి గారు, నన్నెప్పుడూ వెధవ కుంక అని తిడుతుంది. మీరు కానీ తాతగారు కానీ నన్నెప్పుడూ ఏమీ అనరు. రత్తమ్మ ఎప్పుడూ దిక్కులేని వెధవ అంటుంది. ఏసోబు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రత్తమ్మ మాటలు పట్టించుకోవద్దని నీకు చెప్పలేదు నేను? రత్తమ్మకి తిట్టటం ఒక అలవాటు. ఆవిడ నిన్నే కాదు, మన గేదెల్ని, ఆవుల్ని, చివరకు దొడ్లో ఉన్న బీరపాదును కూడా తిడుతూనే ఉంటుంది. ఆమె స్వభావమే అంతా. తిడుతుంది, వాటికి నోరు లేదు కాబట్టి సరిపోయింది. ఉంటే నాలాగే ఎదురు తిరిగేవి. ఏసోబు కళ్ళు తుడుచుకుని వెళ్ళి తను రాసిన పుస్తకం తెచ్చి చూపించాడు. తేజ ఉత్తరం రాయటం ఆపి ఆ పుస్తకం తీసుకున్నాడు. అందులో ఏసోబు ఇంగ్లీష్లో మా ఊరు అనే వ్యాసం రాశాడు. అందులో ఒక్క చిన్న తప్పు కూడా లేదు. తేజ అది సరిచూసి పక్కన వెరీ గుడ్ అని రాశాడు. పుస్తకం తిరగేస్తూ, చూశావా, రాయలేనన్నావుగా, ఒక్క మాట కూడా స్పెల్లింగ్ తప్పులేదు, బాగా రాశావు. ఏది లెక్కల పుస్తకం పట్రా, చూస్తాను అన్నాడు. ఏసోబు తలూపి వెళ్ళి చాప మీద ఉన్న ఇంకో నోట్బుక్ తెచ్చిచ్చాడు. తేజ వాటిని చూస్తున్నాడు. పక్కనే ఉన్న ఏసోబు మెల్లగా పిలిచాడు, అబ్బాయి గారు, ఈ చదువు ఇంకా ఎంతుంది? నువ్వెంత చదివావని? ఇంకా చాలా ఉంది. ఎంత చదివినా అయిపోదా?
నేను ఇదంతా చదివి ఏం చెయ్యాలి? పెద్ద ఉద్యోగం చేద్దువు గాని. వాడి కళ్ళు ఆలోచనగా అతని ముఖం మీద నిలిచాయి. చదువుకుంటే గొప్పవాళ్ళైపోతారా? చదువుకోగానే సరికాదు, ఆ చదువుని అర్థం చేసుకోవాలి. అంటే? ఉదాహరణకి ఇంత క్రితం నువ్వొక పద్యం నేర్చుకున్నావు చూడు, ఏమిటది? మళ్ళీ చెప్పు. ఏసోబు సరిగ్గా నిలబడి చేతులు కట్టుకున్నాడు. ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చక్కటి ఉచ్చారణతో పద్యమంతా అప్పచెప్పాడు. దానిలో నువ్వు నేర్చుకున్నదేమిటి? మనుషులందరూ ఒక్కటే అయినా మంచివాళ్ళు వేరని. అంటే ఏమిటి? మనం చూడగానే ఉప్పు కర్పూరం రెండూ ఒకటిగా కనిపించినా దాని వాసనను బట్టి అవి వేరు వేరని తెలుసుకుంటాం. అట్లాగే మనుషులందరూ ఒకటిగానే ఉన్నా వాళ్ళ ప్రవర్తన, వ్యక్తిత్వం బట్టి మంచివాళ్ళెవరో చెడ్డవాళ్ళెవరో గుర్తించగలుగుతాం. ఈ పద్యం నువ్వు నేర్చుకున్నావు కదా, అంటే నువ్వు ఇది మళ్ళీ మర్చిపోకూడదన్నమాట. నువ్వు పెద్ద అయిన తర్వాత మనుషుల్లో మంచివాళ్ళెవరో తెలుసుకోవటం నేర్చుకోవాలి. అప్పుడు ఈ పద్యం నేర్చుకున్న చదువు సార్థకం అవుతుంది. అలాగే అబద్ధాలు ఆడరాదు, పెద్దల ఎడల వినయ విధేయతలుండాలి, కష్టపడి పనిచేయాలి, సోమరితనం పనికిరాదు, ఇతరులని మోసం చేయకూడదు. ఇలాంటివి ఎన్నెన్నో నేర్చుకోవాలి. వాడికి వివరంగా చెప్పిన తేజ మళ్ళీ లెక్కల పుస్తకంలో చూడసాగాడు.
అబ్బాయి గారు, మీరు బాగా చదువుకున్నారా? తేజ ఈ మాట వినగానే పుస్తకంలో నుంచి తలెత్తాడు. ఏసోబు కళ్ళు కుతూహలంగా చూస్తున్నాయి. తేజ చేతిలో నోట్బుక్ మూసేసి పడక్కుర్చీలో వెనక్కు వాలాడు. ఇలారా, ఏసోబుని దగ్గరికి పిలిచాడు. వాడు రాగానే చేయి చాచి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకున్నాడు.
అతని కళ్ళు క్షణంసేపు పరధ్యానంగా సాయంకాలపు చల్లని గాలికి రెపరెపలాడుతున్న కొబ్బరి ఆకుల కొనం మీద తదేకంగా నిలిచిపోయాయి. అతని గుండెల్లో విచిత్రమైన వేదన లాంటిది సుడి తిరగసాగింది. ఆ నిమిషంలో ఆ పరిసరాలు, ఇతర సంగతులు సర్వం మర్చిపోయినట్టుగా అయ్యాడు. గత జ్ఞాపకాల తెరలు చెల్లా చెదురుగా కదలసాగాయి. చెవుల్లో సుదూరంగా ఎక్కడో స్కూల్ గంట వాయిస్తున్న ధ్వని వినిపించసాగింది.
అది రాను రాను ఆ తెరలను తొలగించుకుంటూ దగ్గరై వర్తమానపు ద్వారం దగ్గరకి చేరుకున్నట్టుగా, దగ్గరగా చెవుల్లో మారుమ్రోగుతున్నట్టుగా, అతని గుండెల్లో ప్రతిధ్వనిస్తున్నట్టుగా వినిపించసాగింది. నీలం రంగు నిక్కరు, అందులోకి టక్ చేసిన తెల్లటి షర్టు, నీలం టై, కాళ్ళకి తెల్లటి మేజోళ్ళు, నల్లటి బూట్లు ధరించిన 3 సంవత్సరాల కుర్రాడు తన ఈడుగా ఉన్న వందలాది కుర్రాళ్ల మధ్యలో కలిసి ఆ బ్యాండు వాయిద్యానికి అనుగుణంగా మార్చింగ్ చేస్తున్నాడు. ఆ మార్చింగ్ అంటే అతనికి ఎంతో ఇష్టం. ఆ కళ్ళల్లో ఎంత ఉత్సాహం, ఆ కదలికలో, ఆ విన్యాసం చేయటంలో ఎంత చురుకుతనం, ఆ మనసులో భవిష్యత్తులో ఏ కాలసర్పం దాగి ఉన్నాయో తెలియని ఎంత అమాయకమైన ఆనందం. ఆటల్లో, చదువుల్లో మెడల్స్ అందుకున్న ఆ లేత శరీరం మమ్మీ అంటూ పరుగు పెట్టటం, బంగారు గాజులు మిలమిల్లాడుతుండగా నాజూగ్గా ఉన్న రెండు చేతులు అమాంతం ఎత్తుకొని కౌగిలించుకోవటం, బుగ్గల మీద త్వర త్వరగా వెచ్చటి స్పర్శతో ముద్దులు. మీ అబ్బాయా? సాటి ఆడవారు ఈర్ష్యామిళితమైన చూపులు. అవును, ఎంతో గర్వంగా జవాబు. గబగబా వేగంగా తిరిగిపోతున్నాయి ఆ దృశ్యాలు. తేజ పెదవి కొరుక్కుంటూ ఆ జ్ఞాపకాలన్నీ బలవంతంగా అవతలికి తోసేసి ఈ లోకంలోకి వస్తున్నట్టుగా అన్నాడు. నాకు బాగా చదువుకోవాలనే ఉండేదిరా ఏసోబు, కానీ నా జాతకం మంచిది కాదు. ఆ అవకాశం నాకు దొరకలేదు. అందుకే నిన్ను చదువుకోమని ఇంత పోరటం. చదువుకోవాలిరా. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి పెద్దయిన తర్వాత ఎక్కడున్నా ఏం చేసినా ముందు బాగా చదువుకోవాలి. చదువుకుంటే కానీ తనేమిటో తన బ్రతుకేమిటో అర్థం కాదు. తేజ చెయ్యి ఏసోబు నడుం చుట్టూ మరింత ఆప్యాయంగా బిగిసి దగ్గరకు లాక్కుంది. ఏసోబు, నేను నీకు మరీ మరీ చెప్తున్నాను, నువ్వు బాగా చదువుకోవాలి. నాకు రాని చదువంతా నీకు రావాలి. ఎంత డబ్బైనా సరే నిన్ను మన ఊళ్ళో ఉన్న చదువు పూర్తవ్వగానే మంచి కాలేజీకి పంపిస్తాను. అక్కడి నుంచి యూనివర్సిటీ. నువ్వు పెద్ద చదువులు చదివి వేరే దేశాలకు కూడా వెళ్ళాలి. వేరే దేశమా అంటే మన దేశం కాదన్నమాట. ప్లేన్లో వెళ్ళాలి, చాలా పెద్ద ప్లేన్. ఏసోబు కళ్ళు మెరిశాయి. తేజ చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. మీరు కూడా వస్తారా నాతో? ఉత్సాహంగా అడిగాడు. నేనా?
నేను రాను, నేను ఇక్కడే ఉంటాను. నువ్వే ఎప్పుడైనా వచ్చి నన్ను చూసి వెళుతూ ఉందువు గాని. ఈ మాట వినగానే వాడి ముఖంలో ఉత్సాహం ఊదేసినట్టుగా మాయమైంది. తల అడ్డంగా తిప్పాడు. మీరు రాకపోతే నేనెక్కడికి వెళ్ళను. నాకు అసలు చదివే వద్దు అబ్బాయి గారు, నేనెక్కడికి వెళ్ళను, మీ దగ్గరే ఉంటాను. నాకు అసలు కొత్త వాళ్ళంటే భయం. ఏసోబు అతని దగ్గరగా జరిగి చేతి వంపుల్లో గువ్వలా ఒదిగిపోయాడు. పిరికి సన్యాసి, ఇంతేనా నీ ధైర్యం? ఈ ఊళ్ళో ఏముందిరా? మీరున్నారుగా, మీరు ఈ ఊరొదిలి ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్లకుండానే గొప్పవారు అయిపోలేదా? నేనా? ఎవరు చెప్పారా నీకు? గుండయ్య వాళ్ళంతా అంటారు మీ అంత మంచివారు గొప్పవారు ఎక్కడా ఉండరట. నేను కూడా మన షెడ్లో పని నేర్చుకుంటాను, మీతోనే ఉంటాను. నే వెళితే మీ గది ఎవరు ఊడుస్తారు? మీ పుస్తకాలు ఎవరు సర్దుతారు? మీ బట్టలు ఎవరు ఆరేస్తారు? నేనెంత పెద్దవాడినైనా ఈ పనులు నేనే చేయాలి, నేనే చేస్తాను. ఏసోబు అంటుండగానే ఇంతలో గాలి వీచింది. అక్కడే దూరంగా తాడు మీద ఉతికి ఆరేసిన తేజ బట్టలు గాలికి ఎగరసాగాయి. ఏసోబు మాట్లాడుతున్న వాడల్లా అది చూడగానే చటుక్కున తేజ చెయ్యి వదిలించుకొని పరిగెత్తుకెళ్ళి అవన్నీ రెండు చేతులతో తెచ్చి అక్కడే ఉన్న నవ్వారు మంచం మీద పడేసి ఒక్కొక్కటి తీసి మడత పెట్టసాగాడు. మీరు మరీ చదువుకోమంటే మన ఊళ్ళో ఉన్నంత వరకు చదువుకుంటాను, అంతే, ఇప్పుడే చెప్తున్నాను అన్నాడు. తేజ నవ్వాడు. సరే సరే అలాగే అన్నాడు. ఆ క్షణంలో అతనికి తన తీరని ఆశలన్నీ వాడి లేత మనసు మీద భారంగా పెట్టినట్టుగా అనిపించింది. తేజ లెక్కలు సరిచూసి ఆ పుస్తకం కింద పెట్టి తాతగారికి మళ్ళీ ఉత్తరం రాయసాగాడు. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.